Hi friends, welcome to Suneetha kitchen. Today మన రెసిపీ ఏంటంటే రోస్టెడ్ బ్రెడ్ ఆమ్లెట్ రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి అయినా పెద్దలైనా ఎవరైనా బ్రేక్ఫాస్ట్ టైంలో అయినా లంచ్లో అయినా డిన్నర్లో అయినా ఎప్పుడైనా తినొచ్చండి. పిల్లలకు కూడా మన లంచ్ టైంలో ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు. చాలా హెల్దీ కూడా. దీన్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో మనం ఈ వీడియోలో చూసేద్దాం రండి.